వరల్డ్ స్వతంత్ర భారతదేశంగా డెబ్బై ఐదు సంవత్సరాలు అనేది చాలా చిన్నది మనం పురాణాలను విన్నప్పుడు చరిత్రలు చదివినప్పుడు వేల సంవత్సరాల చరిత్ర గురించి మాట్లాడుకుంటున్నాం చర్చించుకుంటున్నాం వేల సంవత్సరాల చరిత్రలో డెబ్బై ఐదు సంవత్సరాలు అనేది ఒక చిన్న ప్రయాణం మాత్రమే ఈ చిన్న ప్రయాణంలో ఎంతో మంది ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు మంత్రులు రకరకాలుగా వచ్చారు కానీ కొద్దిమంది మాత్రమే చరిత్రలో నిలబడ్డరు ఆ కొద్దిమంది చరిత్రలో తీసుకున్న నిర్ణయాలు చరిత్రనే తిప్పే విధంగా రాష్ట్రాలు దేశాలు అభివృద్ధి పదం వైపు నడిచినాయి క్లోజ్డ్ ఎకానమీ నుంచి ఓపెన్ ఎకానమీ లిబరలైజేషన్ ప్రైవేటైజేషన్ గ్లోబలైజేషన్ ఆనాడు మన బిడ్డ పివి నరసింహరావు గారు తెలంగాణ బిడ్డ ఈ దేశానికే దార్శనికుడుగా మారి ప్రపంచానికే పోటీ పడే దేశంగా తీర్చిదిద్దినవాడు పివి నరసింహారావు గారు ఈరోజు దేశంలో ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా వారికి నచ్చినా నచ్చకపోయినా పివి నరసింహారావు గారి పేరు తీసుకోకుండా లిబరలైజేషన్ ప్రైవేటైజేషన్ గ్లోబలైజేషన్ ప్రపంచ దేశాలతో భారతదేశం పోటీ పడుతున్న విషయాన్ని ప్రస్తావించలేరు అది వారి యొక్క విఘ్నత ఈ పరిణామ క్రమంలో ఈరోజు ఇక్కడున్న ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో పాటు ఇక్కడికి వచ్చిన అందరినీ నా సూటి ప్రశ్న మన భవిష్యత్ తరాలకు ఏం అవసరం ఉందో ఆ ప్రణాళికలు సిద్ధం చేయడమే పాలకులుగా మా మీద ఉన్న బాధ్యత ప్రజలు మాకిచ్చిన అధికారం మీ మీద పెత్తనం చెలాయించడానికి కాదు ప్రజలు ఇచ్చిన అధికారం ప్రజలకు ఉపయోగపడాలి ప్రజల శ్రేయస్సు కోసం మేము విధి విధానాలను సృష్టించాలి ఆ విధి విధానాలు భవిష్యత్ తరాలకు ఉపయోగపడాలన్న ఆలోచనే మా ప్రభుత్వం యొక్క ఆలోచన ప్రజాపాలన యొక్క విధానం అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను అందుకే ఈరోజు ఒక్కొక్కరికొక బ్రాండ్ ఉంది అనేదైతే ఈ ఈరోజు నా బ్రాండ్ యంగ్ ఇండియా అందుకే ఈరోజు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మనం మొదలు పెట్టుకున్నాం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని మనం మొదలుపెట్టుకుంటున్నాం యంగ్ ఇండియా స్పోర్ట్స్ అకాడమీని మనం మొదలుపెట్టుకుంటున్నాం నేను సౌత్ కొరియా విజిట్ చేసిన ఈ మధ్యకాలంలో మా మిత్రుడు శ్రీధర్ బాబు గారితోని హార్డ్లీ ఆ దేశం యొక్క జనాభా టెన్ టు ట్వెల్వ్ మిలియన్స్ అంటే మన హైదరాబాద్లో ఎంత జనాభా ఉన్నారో ఆ దేశం మొత్తం జనాభా కోటి కోటి ఇరవై లక్షల మంది కానీ ఒలింపిక్స్లో ముప్పై రెండు మెడల్స్ వచ్చినాయి వాళ్ళకు భారతదేశానికి గోల్డ్ మెడల్ గుండు సున్నా నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఒలింపిక్స్లో ఒక గోల్డ్ మెడల్ కూడా తేలేదు అని అంటే ఈ దేశం నిజంగా నిశ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదా లేదా ఈరోజు పాలకులు ఆలోచించాలి ఒక చిన్న దేశం నేను అక్కడ సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ ఒక థర్టీ ఎకర్స్ క్యాంపస్ జస్ట్ ఆ స్పోర్ట్స్ అకాడమీని నేను చూడడానికి వెళ్తే అక్కడ ఒక అమ్మాయి కలిసింది నాకు ఆ అమ్మాయి ఆర్శ్రయలో త్రీ గోల్డ్ మెడల్స్ సాధించింది ఒక కాలేజ్ కిట్ ఆ దేశం యొక్క ప్రతిష్ట మూడు బంగారు పథకాలు సాధించి సౌత్ కొరియాను ప్రపంచ పటంలోనే గొప్పగా నించోబెట్టినప్పుడు నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఈ దేశం ఒక గోల్డ్ మెడల్ సాధించలేదు అని అంటే నిజంగా ఈరోజు మనం ఏ ప్రణాళికల మీద ఆలోచన చేయాలనో మనందరం విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉన్నది ఇలా ఫీ రియంబర్స్మెంట్ ఇతర పథకాలు లేకపోతే మన ఆర్థిక స్థోమత పెరగడం వల్ల తల్లిదండ్రులకు పిల్లల యొక్క విద్య మీద ప్రత్యేకమైన దృష్టి సారించడం వల్ల మన స్పెండింగ్ కెపాసిటీస్ పెరిగినాయి లేదా మన ఆదాయాన్ని మొత్తం పిల్లలు చదువుల కోసమే పెడుతున్నాం కానీ చదువుకున్న పిల్లలకు చదువుకుదగ్గ ఉద్యోగము వృత్తి నైపుణ్యం ఉన్నదా అంటే లేదు దెర్ ఇస్ అన్ గ్యాప్ బిట్వీన్ డిమాండ్ అండ్ సప్లై ఈరోజు ప్రతి సంవత్సరం మన దగ్గర ఉన్న నూట డెబ్బై ఐదు ఇంజనీరింగ్ కాలేజీల నుంచి ఒక లక్ష పది వేల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లను తెలంగాణ రాష్ట్రం ఉత్పత్తి చేస్తుంది ఇందులో నాణ్యత ఎంత అని అంటే ఎవరి దగ్గర దీనికి జవాబు లేదు జస్ట్ లైక్ దట్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ పట్టా తీసుకొని వస్తే వాళ్ళ తల్లిదండ్రుల పాపం గ్రామీణ ప్రాంతాలలో మా పిల్లవాడు ఇంజనీరింగ్ చదువుకున్నాడు ముఖ్యంగా నా నియోజకవర్గం నుంచి పేదవాళ్ళు వస్తుంటారు సార్ నువ్వు ముఖ్యమంత్రి గారు ఎలాంటి పెద్ద కంపెనీలకు చెప్తే మా పిల్లోడికి ఉద్యోగం వస్తుంది ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు అతన్ని ఇంటర్వ్యూ చేస్తే ఆయన అప్లికేషన్ ఫామ్ కూడా నింపుకోలేకపోతున్నాడు సార్ ఏ రకంగా ఉద్యోగం ఇవ్వాలి మేము ఈ బరువును మోయలేము మేము ఒక మనిషిని తీసుకుంటే డబ్బులు కాదు ఆఫీస్లో ఒక కుర్చీ ఫ్యాను ఏసీ అతను కావాల్సినవి అన్ని ఇస్తే ఇట్లొక పది మంది మా సంస్థలో చేరినంటే మా సంస్థ ఉద్యోగాలు ఇచ్చుడు కాదు మేము ఉద్యోగాలు ఎత్తుకుంటూ పోవాల్సి వస్తుంది సార్ అని చెప్తున్నారు వాళ్ళు అందుకే ఈరోజు ఆలోచన చేసి లక్షా పదివేల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లను ప్రతి సంవత్సరం తయారు చేస్తున్న తెలంగాణ రాష్ట్రం వాళ్ళకి సాంకేతిక నైపుణ్యం నేర్పించాలి ప్రపంచ దేశాలలో ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో డెవలప్డ్ కంట్రీస్లో కూడా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి కానీ డిమాండ్ సప్లైలో ఉన్న గ్యాప్తో మనం ఏం చేసుకోలేకపోతున్నాం అందుకే ఆ గ్యాప్ను ఫిల్ చేయడానికి డిమాండ్ అండ్ సప్లైలో ఒక బ్రిడ్జ్ బిల్డ్ చేయడానికి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మనం ప్రారంభించుకున్నాం యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈ దేశంలోనే ఒక బెస్ట్ యూనివర్సిటీని తయారు చేయాలని మన నిర్ణయం తీసుకొని ఆ యూనివర్సిటీకి మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీస్ మీకు అందరికి తెలుసు ఈరోజు రోడ్ల మీద ప్రతి నాలుగు వెహికల్స్లలో ఒక వెహికల్ మహీంద్రా వెహికల్ ఉంటుంది ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్మన్ మన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ చైర్పర్సన్ ఒక ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీ దిగ్గజాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించుకున్న యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఈరోజు చైర్పర్సన్గా ఉన్నాడు ఈరోజు మహేంద్ర యూనివర్సిటీ ఉన్నది ఇక్కడ సక్సెస్ఫుల్గా ఒక అకాడమీని నడపగలుగుతున్నారు ఆ వ్యక్తినే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించి మన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఈరోజు చైర్పర్సన్గా ఉండి అరవై ఎకరాలలో ఫ్యూచర్ సిటీలో యూనివర్సిటీని నిర్మించడమే కాకుండా ఒక ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల కార్పస్ ఫండ్ ఆ బోర్డుకి ఇవ్వదలుచుకున్నాం ఇట్ ఈజ్ అటానమస్ వాళ్ళు ఏ రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి రావాల్సిన పని లేదు ఆ బోర్డులో ఉన్న డైరెక్టర్లు ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఇంక్లూడింగ్ వేదిక మీద ఉన్న పార్లమెంట్ సభ్యులు అపోలో హాస్పిటల్స్ గ్రూప్ విశ్వేశ్వరరెడ్డి గారి ఫ్యామిలీ కూడా వన్ ఆఫ్ ద బోర్డ్ డైరెక్టర్ ఇన్ దట్ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ఎక్కడ రాజకీయ పరమైన ఆలోచన చేయలే దిగ్గజాలుగా రాణించిన వాళ్ళైనా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా తీసుకున్నాం రెడ్డి ల్యాబ్స్ కావచ్చు అరవిందో కావచ్చు ఇట్లాంటి కార్పొరేట్ కంపెనీలు సక్సెస్ స్టోరీ ఉన్నోళ్ళు మన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా ఉన్నారు ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి చైర్పర్సన్గా ఆనంద్ మహేంద్రా ఉన్నాడు ఈరోజు ఒక సక్సెస్ స్టోరీ కింద ప్రపంచానికే ఒక ఆదర్శంగా స్కిల్ డెవలప్మెంట్లో మనం ఇంత ముందు స్కిల్స్లో మీకు డిప్లొమా ఉంది సర్టిఫికెట్ కోర్సు ఉంది కానీ డిగ్రీ లేదు ఇప్పుడు మన యూనివర్సిటీ నుంచే డిగ్రీ ఇస్తున్నాం ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళు మాస్టర్స్ చదవాలంటే డిగ్రీ సర్టిఫికెట్ లేకపోతే వాళ్ళు ఫర్దర్గా చదవలేరు అందుకే ఆలోచన చేసి ఆ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్లకు ఫోర్ ఇయర్స్ కోర్స్ కంప్లీట్ చేస్తే వాళ్ళకు డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చి ఇతర దేశాలలో మాస్టర్స్ చదువుకోవడానికి వాళ్ళకు అవకాశం కల్పించినాం థియరీనే కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద అకాడమిక్ టైంలో ప్రాక్టికల్స్ ఆయా కార్పొరేట్ కంపెనీలే డైరెక్ట్గా తీసుకుని వాళ్ళ కంపెనీలలో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఈరోజు స్కిల్స్ యూనివర్సిటీలో శిక్షణ పొందే వాళ్ళను డైరెక్ట్గా ముందుగానే కార్పొరేట్ కంపెనీలు వాళ్ళ దాంట్లో అబ్జర్వ్ చేసుకుంటున్నారు సో ఈ మధ్య ఫస్ట్ బ్యాచ్ తీసుకున్నారు అందరికి ఉద్యోగాలు వచ్చినాయి అందరికి ఎంతమంది జరుగు హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలో జాయిన్ అయిన ప్రతి యువకుడికి యువతికి ఈరోజు ఉద్యోగ భద్రత ఉన్నది వాళ్ళకి సిలబస్ నుంచి శిక్షణ వరకు ఆ కార్పొరేట్ కంపెనీలే బాధ్యత తీసుకుని ఉద్యోగ భద్రతను ఆ కార్పొరేట్ కంపెనీలే కనిపిస్తున్నాయి అదే కాకుండా ఈరోజు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా మనం యాజ్ ఎ పాలసీ వి వీ టేకెన్ అ డెసిషన్ ఇప్పుడు ఆ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ స్పోర్ట్స్ అకాడమీకి కూడా ఈ దేశంలో ఉండే పెద్ద కార్పొరేట్ కంపెనీలు అందరినీ చేసి పెద్ద కంపెనీల యజమానులే ముందుకు వచ్చారు ఆ బోర్డుకి లేకపోతే ఆ యూనివర్సిటీకి చైర్పర్స్ అనుకుంటామని ఇప్పుడు ఆ పోటీ పడే వాళ్ళ దగ్గరలో కొంతమందిని షార్ట్లీ చేసి ఈరోజు మనం తీసుకోవాలనుకుంటున్నాం ఇదే కాదు ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టిన మేము చెప్పిన కానీ ఏ స్కూల్కి కానీ ఎక్కడ కనీస వసతులు కూడా లేవు చిన్న చిన్న పోల్ట్రీ ఫామ్లలోనో లేకపోతే నాలుగు రూముల్లో రెండు వేల మంది స్టూడెంట్స్ని ఉంచే పరిస్థితి నాలుగు బాత్రూమ్లు ఉంటే రెండు వేల మంది పిల్లలు ఉన్నారు ఒక్క బాత్రూమ్ ఉంటే వెయ్యి మంది ఆడపిల్లలు ఉన్నారు ఇట్లాంటి పరిస్థితుల్లో మన దగ్గర ప్రారంభించిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా నిశితంగా గమనించి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని ఒక ట్వంటీ ఫైవ్ ఎకర్స్ క్యాంపస్ విత్ టూ హండ్రెడ్ క్రోర్స్ డెవలప్మెంట్తోని మన్ననే యాభై ఎనిమిది స్కూళ్ళకు పర్మిషన్ ఇచ్చిన ప్రతి నియోజకవర్గంలో ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ వేర్ దే కెన్ స్టడీ మోర్ దాన్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఇన్ వన్ క్యాంపస్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అండ్ అదర్ స్టూడెంట్స్ని ఒక కార్పొరేట్ స్కూళ్లతో కార్పొరేట్ కాలేజీలతో ఒక యూనివర్సిటీతో పోటీ పడే విధంగా ఇరవై ఐదు ఎకరాలల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈచ్ స్కూల్కి టూ హండ్రెడ్ క్రోర్స్ మన్ననే లెవెన్ అండ్ హాఫ్ థౌసండ్ క్రోర్స్ మొన్న బడ్జెట్లో ఫండ్స్ రిలీజ్ చేసిన ఎందుకంటే ఈ దేశం భవిష్యత్తు తరగతి గదుల్లో ఉన్నది తొందరలోనే నిన్న మన బేసిక్ ఎడ్యుకేషన్ బేసిక్ ఎడ్యుకేషన్లోనే గవర్నమెంట్ విధానంలో ఒక చిన్న అస్పష్టత ఉన్నదని నాకు అనిపించింది నిన్న మన్న ఎక్స్పర్ట్స్తో ఎడ్యుకేషన్ కమిషన్తో జయప్రకాష్ నారాయణ్ లాంటి వాళ్ళతో చాలామందితో నేను చర్చలు చేసిన ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి ఉన్న తేడా అయ్యింది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల గవర్నమెంట్ స్కూల్స్ ఉంటే పద్దెనిమిది లక్షల పద్దెనిమిది లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు కానీ ప్రైవేట్లో పదకొండు వేల ఐదు వందల స్కూల్స్ ఉంటే ముప్పై ఆరు లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారు కానీ టీచర్స్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూపిస్తే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న వాళ్ళు ఫార్ బెటర్ హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ ఉంది గవర్నమెంట్లు ఉన్న వాళ్ళకి ఎంఏ పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు ఎంఏ బిఎడ్ చేసిన వాళ్ళు ఉన్నారు వేరేస్ ఇన్ ప్రైవేట్ స్కూల్స్ గ్రాడ్యు హార్డ్లీ గ్రాడ్యుయేట్స్ ఉంటే కూడా ఎక్కువగా ఉన్నది కానీ పదకొండు వేల ఐదు వందల ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకుంటున్న విద్యార్థులు ముప్పై ఆరు లక్షల మంది అయితే ఇరవై తొమ్మిది వేల ఐదు వందల స్కూల్స్ ఉన్న గవర్నమెంట్లో చదువుకుంటున్నది పద్దెనిమిదిన్నర లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు మన విద్యా విధానంలో లోపం ఎక్కడుందని నేను ఆలోచన చేస్తే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళని ఫస్ట్ క్లాస్లో స్కూల్కి పంపాలని గవర్నమెంట్ స్కూల్స్ డెసిషన్ తీసుకుని వెర్ ఐస్ ఇన్ ప్రైవేట్ స్కూల్స్ నర్సరీ యూకేజీ ఎల్కేజీ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయినప్పుడే త్రీ ప్లస్కి నర్సరీ ఫోర్ ప్లస్కి యూకేజీ ఫైవ్ ప్లస్కి ఎల్కేజీ ఆ తర్వాత ఫస్ట్ క్లాస్ నుంచి సో ఇనీషియల్గానే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి పంపించిన తర్వాత ఫస్ట్ క్లాస్కి మళ్ళీ తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్లో చేర్పించే విధానమే మనం మొత్తం దెబ్బతినిపోయినాము అందుకే ఈరోజు ఆలోచన చేసినాం బేసిక్స్లోనే ప్రభుత్వము విద్యార్థులను చేర్చుకోకపోవడం వల్ల మూడు సంవత్సరాలు ప్రైవేట్ స్కూల్లో నర్సరీ యూకేజీ ఎల్కేజీకి పోయిన తర్వాత ఫస్ట్ క్లాస్కి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంది కాబట్టి దీనికి పరిష్కారం నర్సరీ యూకేజీ ఎల్కేజీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో పెట్టుకొని ప్రైవేట్ పిల్లలకి ఎట్లయితే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎట్లయితే ఇస్తున్నారో ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీతో పాటు బ్రేక్ఫాస్ట్ లంచ్ ఈవినింగ్ స్నాక్స్ కూడా ఈ పిల్లలకి ఇచ్చి ఒక ప్లే స్కూల్ని రన్ చేయాలా ప్రతి దగ్గర పేదోళ్ళు ఎవరైతే ఉన్నారో మారుమూల పల్లెల్లో తండాలలో ఉండే పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని ఈ మధ్యలోనే నిర్ణయం తీసుకున్నాం తొందరలోనే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి ఉండే విద్యా విధానాన్ని నర్సరీ ఎల్కేజీ యూకేజీ వీటన్నిటిని కూడా ఒక కంపోజిషన్ కింద తీసుకొని ఈ ప్రీ స్కూల్ని కూడా ఈరోజు మనం గవర్నమెంట్లో ప్రారంభించుకోవాలనుకుంటున్నాం ఈరోజు పోలీస్ స్కూల్ కూడా చాలామంది మా ఆర్మీ స్కూల్ సైనిక్ స్కూల్ నేషనల్ డిఫెన్స్ అకాడమీ నుంచి వచ్చినాం రకరకాల బ్రాండింగ్ అంటే దేశ సేవలో ఉన్న దేశ రక్షణలో ఉన్న సిబ్బంది డిఫెన్స్ కానీ నేవీ కానీ ఆర్మీ కానీ వాళ్ళ స్కూల్స్ చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు ఆ స్కూల్లో చదవడమే ఒక గొప్ప అవకాశంగా తల్లిదండ్రులు భావిస్తున్నారు ఆ స్కూల్లో ఉండే పిల్లలు చాలా గొప్పగా వాళ్ళు చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు నేషనల్ డిఫెన్స్ అకాడమీ నుంచి వచ్చిన ఆర్మీ స్కూల్ నుంచి వచ్చిన సైనిక్ స్కూల్ నుంచి వచ్చిన అని కరెక్ట్ వాళ్ళు బాగున్నారు కాబట్టి చెప్పుకుంటున్నారు మరి పోలీస్కి ఏమైందని నేను అడుగుతున్నా మనం కాంప్యూట్ చేయలేము వాళ్ళతోటి మనకు శక్తి లేదా మనకు విజన్ లేదా పోలీస్ స్కూల్ ఎందుకు కాంపీట్ చేయొద్దు ఎన్డీఏ స్కూల్తో మనం పోటీ పడలేమా ఆర్మీ స్కూల్తో మనం పోటీ పడలేమా వాళ్ళకి ఇస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్కి ఇవ్వడానికి గవర్నమెంట్కి ఉన్న మూడు లక్షల కోట్ల బడ్జెట్లో ఇది ఒక పెద్ద లెక్కన అందుకే ఈరోజు నేను స్పష్టంగా ఆలోచన చేసి ఇక్కడ వేదిక మీద ఉన్న ఉన్నతాధికారులతో పాటు ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది హోంగార్డ్ నుంచి డీజీపీ వరకు ఉన్న పోలీస్ సిబ్బంది నేను అడుగుతున్నా మీ బ్రాండ్ మీరు క్రియేట్ చేసుకోండి ఎక్కడైనా మీ పిల్లలు కలిస్తే నేను పోలీస్ స్కూల్లో చదువుకుంటున్నాను చెప్పుకునే విధంగా ఈ స్కూల్ని తీర్చిదిద్దాలి మీకేం కావాలనో గవర్నమెంట్ మీతో ఉంది మీ ముఖ్యమంత్రి మీతో ఉన్నాడు మీకు నిధులు కావచ్చు అనుమతులు కావచ్చు ఏం కావాలన్నా కేజీ టూ పీజీ వరకు మీ పోలీస్ స్కూల్ని మీరు తీర్చిదిద్దుకోండి నేను ఉన్నంతకాలం మీకు నిధులకు కానీ అనుమతులకు కానీ ఎలాంటి ఇబ్బంది రాదు అని నేను చెప్పి నేను మీకు మాటిస్తున్నాను ఎందుకు మీ పిల్లలు ఆత్మ భావంతోని భావంతో బాధపడాలి మా తల్లిదండ్రులు పోలీసు ఉద్యోగాలు చేసుకుంటున్నారని చెప్పుకోవడానికి ఎందుకు వాళ్ళు వెనకం వేయాలి సమాజంలో అందరికంటే ఎక్కువగా సేవలు అందిస్తున్నది అందరికంటే ఎక్కువగా రక్షణ కల్పిస్తున్నది అందరికంటే ఎక్కువగా పేదలకు ఉపయోగపడుతున్నది పోలీస్ శాఖ కానీ అది ఎందుకు మీరు మీ బ్రాండింగ్ మీరు ఎందుకు చెడగొట్టుకుంటున్నారని నేను అడుగుతున్నాను అల్టిమేట్గా ఏ ఆఫీసర్ అయినా ఏ చిన్న చిరుద్యోగి అయినా వాళ్ళ జీవితం అంతా కష్టపడేదంతా వాళ్ళ పిల్లల కోసమే కదా ఆ పిల్లలు మంచిగా చదువుకొని ఈ దేశానికి నాయకత్వం వహించే నాయకులుగానో ఈ దేశ నిర్మాణంలో పనికొచ్చే అధికారులుగానో రాణిస్తే అంతకంటే తల్లిదండ్రులుగా మీకు ఏముంటుంది సంతోషమని నేను అడుగుతున్నా అందుకే ఈ పోలీస్ స్కూల్ మీ అందరి మన అందరి బాధ్యత దీన్ని తీర్చిదిద్దడం అనేది మన సోషల్ రెస్పాన్సిబిలిటీ నేను విశాల్ గోయల్కి నేను సూచన చేస్తున్నా ఎందుకంటే సిలికాన్ వ్యాలీతో పోటీ పడే విధంగా షామీర్పేటలో ఫార్మా సైడ్ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేసింది ఈరోజు ఫార్మా అంటేనే ఈరోజు వ్యాక్సిన్లో కానీ బల్క్ డ్రగ్లో కానీ హైదరాబాద్ తెలంగాణకు ఉన్న ఇంపార్టెన్స్ మీకు అందరికీ తెలుసు అందుకే కార్పొరేట్ కంపెనీలతో మాట్లాడండి ముఖ్యమంత్రి గారు నేను అనుమతిస్తున్న డీజీపీ గారికి సివి ఆనంద్ గారికి ఇక్కడ ఉండే ఐటీ కంపెనీల నుంచి ఫార్మా కంపెనీల వరకు పిలిచి మాట్లాడండి వాళ్ళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ని పోలీస్ స్కూల్లో డిపాజిట్ చేసే విధంగా వాళ్ళని మీరు మాట్లాడండి ఈ రోజు ఇంత ప్రశాంతంగా ఇన్ని వేల కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీలు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో నడుస్తున్నాయంటే పోలీసు రక్షణ లేకుండా పోలీసు భరోసా లేకుండా ఈ సంస్థలన్నీ నడుస్తున్నాయా మరి వాళ్ళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని అంటే పోలీసు పిల్లల చదువులకు అవసరమైన సహాయం అందించడం వాళ్ళ బాధ్యత కాదా అందుకే ఈరోజు ప్రభుత్వ పరంగా ఎవరితో మాట్లాడాలో నాకు చెప్పండి ఎవరితో అయినా నేను మాట్లాడతాను మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా ఒక వంద కోట్లు మీ కార్పస్ ఫండ్ క్రియేట్ చేసుకోండి ప్రతి రూపాయి కోసం గవర్నమెంట్ వైపు చూడొద్దు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూర్చొని హండ్రెడ్ క్రోస్ మీ దగ్గర ఉంటే అందులోకి వెళ్ళి ఎవ్రీ ఇయర్ మీరు అకాడమిక్ ఇయర్ ప్లాన్ చేసుకోండి ఆ బడ్జెట్ నుంచి ఎట్లా ఖర్చు పెట్టుకోవాలో మీరే సొంతంగా నిర్ణయం తీసుకోండి కార్పస్ ఫండ్ క్రియేట్ చేయడానికి అవసరమైన అనుమతులు ఏం కావాలో నాకు చెప్పండి ఆ అనుమతులన్నింటిని బాధ్యత నాది యంగ్ ఇండియా అనే టైటిల్ ఐ హ్యావ్ నాట్ క్రియేటెడ్ దిస్ టైటిల్ మహాత్మా గాంధీ హెస్ క్రియేటెడ్ దిస్ టైటిల్ నైన్టీన్ ట్వంటీ వన్ నుంచి నైన్టీన్ థర్టీ వరకు నైన్టీన్ థర్టీ వన్ వరకు టెన్ ఇయర్స్ స్వతంత్ర పోరాటంలో ఒక పత్రికను నడిపిండ పత్రిక పేరు యంగ్ ఇండియా దట్ వాజ్ ద వాయిస్ ఆఫ్ ఇండియా ఈ భారతదేశం యొక్క ఆత్మ యంగ్ ఇండియాలో ఉంది యంగ్ ఇండియా సృష్టికర్త మహాత్మా గాంధీ ఆ స్పిరిట్ నుంచే ఆ స్ఫూర్తి నుంచే ఈరోజు యంగ్ ఇండియా బ్రాండ్ తెలంగాణ రాష్ట్రంలో క్రియేట్ చేసుకున్నాం అందరు ముఖ్యమంత్రులకు ఏవైనా వ్యవసాయం ఉండొచ్చు సాగునీరు ఉండొచ్చు భోజనం పెట్టి ఉండొచ్చు మై బ్రాండ్ ఈజ్ ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ ఈ దేశ భవిష్యత్తే తరగతి గదుల్లో ఉందని సంపూర్ణంగా నేను నమ్ముతున్నా ఈ తరగతి గదులను బలంగా నిర్మించినప్పుడే ఈ దేశ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది హెల్త్ ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ ఈజ్ మై బ్రాండ్ యంగ్ ఇండియా ఈజ్ మై బ్రాండ్ దీనికి అన్ని రకాలుగా మా ప్రభుత్వం మీకు సహకారాన్ని అందిస్తుంది తక్కువ సమయంలో ఇంత మంచి క్యాంపస్ను క్రియేట్ చేసినందుకు అందరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ పోలీస్ శాఖ సిబ్బందికి అందరికి సూచన చేస్తున్న మీ పిల్లల్ని ఇక్కడ చేర్పించండి వీలైనంత మేరకు మీ పిల్లల్ని ఇక్కడ చదివించుకోవడం ద్వారా మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుకోండి గోయింగ్ ఫార్వర్డ్ ఏ విధంగా వాళ్ళకి ఇంకా మెరుగైన వసతులు ఏర్పాటు చేయాలను అన్నిటినీ ఆలోచన చేద్దాం ఎడ్యుకేషన్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకండి మనం నిర్మాణం చేసుకుందాం పోలీస్ శాఖలో ఈ మధ్యలోనే క్రికెట్లో వరల్డ్ కప్ కాడిన సిరాజుద్దీన్ యజ్ ఫాస్ట్ మేబీ ట్వెల్త్ క్లాస్ ఆ అన్ని ఎగ్జాబిషన్స్ ఇచ్చి క్రికెట్లో రాణించినందుకు డిఎస్పీ కార్డర్ పోస్ట్ మీ డిపార్ట్మెంట్లో ఇచ్చిన బాక్సింగ్ ఛాంపియన్ జరీన్ ఒక అమ్మాయి బాక్సింగ్ ఛాంపియన్ అయినందుకు ఆ అమ్మాయికి కూడా డిఎస్పి ఉద్యోగం ఇచ్చినాం పోలీస్ శాఖలో సో ఈరోజు ఒక సిరాజుద్దీన్ ఒక నిఖజ్ జరీన్ చదువులో కాదు క్రీడల్లో రాణించినా కూడా గ్రూప్ వన్ క్యాడర్ డిఎస్పీ పోస్ట్లు వచ్చినాయంటే మీరు మీ పిల్లలకు ఆ స్ఫూర్తిని ఇవ్వండి ఆ క్రీడాకారులు మీ పోలీస్ శాఖనే కాబట్టి అప్పుడప్పుడు వాళ్ళని ఇక్కడికి వచ్చి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యే విధంగా వాళ్ళను వీక్లీయో మంత్లీయో ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కో ఎప్పుడు వాళ్ళకి సమయం దొరికినా ఆస్ దెమ్ టు స్పెండ్ సమ్ టైమ్ విత్ దిస్ కిడ్స్ దాంతో పిల్లలు ఇన్స్పైర్ అవుతారు దాంతో వాళ్ళు కూడా ఒక బాధ్యత వాళ్ళకు కూడా వాళ్ళ స్ఫూర్తితోని కొత్త క్రీడాకారులు తయారవుతే వాళ్ళకు కూడా వాళ్ళ వృత్తి సంతృప్తినిస్తుంది ఆ విధంగా వాళ్ళకు కూడా డైరెక్షన్ ఇవ్వాల్సిందిగా డీజీపీ గారికి నేను ఆదేశిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు మిత్రులారా